హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తారండి. చూడండి ఎంత స్పైసీగా ఉంది. అబ్బాబాబా, చూస్తుంటే నోరు ఊరుస్తుంది. ఇంత బ్రహ్మాండంగా ఎలా చేయాలో రెస్టారెంట్ స్టైల్గా మీకు చేస్తాను చూడండి. ముందుగా పల్లీలు తీసుకోవాలి. ఆ పల్లీలు తీసుకున్న నేను ఏవి కొనుక్కరాలేను. పల్లీలు చేనులో పండించినవి తీసుకొని పొట్టు తీసాను. ఒక్కొక్క పొట్టు తీసి పల్లీలు సపరేట్ చేశాను. అందులో గోంగూర కట్టెలు ఉన్నాయి చూడండి, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను వీడియో. చూడండి ఎంత బొందుగా ఉన్నాయి. ఇవి విడిదీశాను. తర్వాత పెనం పెట్టుకున్న తర్వాత అవి వేయించాలి మంచిగా. చూడండి మంచిగా వేయించాలి, మాడగొట్టద్దు. ఎప్పుడైతే మాడగొడతారో అంతా ఖరాబ్ అయిపోతుంది. దాన్ని గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు జర మంచిగా కాల్చాలి. ఎక్కువ కూడా కాల్చొద్దు, మాడిపోతే గోంగూర టేస్ట్ పోతుంది, గోంగూరది పచ్చడి టేస్ట్ అనేది పోతుంది. చూడండి ఈ విధంగా కాల్చుకోవాలి. కొంచెం కలపాలి, మళ్ళీ కలపాలి, ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఆ ఫ్లేవర్ ఎట్లా వస్తే అట్లా కలపాలి, కానీ మాడనీయద్దు. మాడనిచ్చారనుకో మీకు గోంగూర టేస్ట్ అనేది పోతుంది. రెస్టారెంట్ స్టైల్లో మాత్రం మీకు గోంగూర పచ్చడి టేస్ట్ రాదు. చూడండి GonguraKaram అంటారు దీన్ని కూడా కొందరు. ఈ విధంగా బాగా కలపాలి మంచిగా, మాడనీయద్దు. చూడండి గోంగూర ఆకులు ఈ విధంగా 3 టైమ్స్ వాటర్లో వేసి కడగాలి. ఇట్లా ఫ్రెష్గా ఉండాలి గోంగూర ఆకులు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి చూడు గోంగూర ఆకులు. మనం రెస్టారెంట్ స్టైల్లో చేయాలంటే ఈ విధంగా ఉంటుంది. కానీ లెంత్ వీడియో అయినా కానీ పర్ఫెక్ట్ ఉంటుందండి. ప్రతి ఐటెం పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఇవి పచ్చిమిర్చి, ఇవి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను పచ్చిమిర్చి. ఎందుకంటే గోంగూర అనేది పులుపు ఎక్కువ ఉంటుంది కదా, పులుపు పోవాలంటే కారం అనేది ఎక్కువ వేయాలి. కొన్ని పల్లీలు వేయాలి, టేస్ట్ కోసం పల్లీలు ఇస్తాము. మిరపకాయలు ఏమో పులుపు పోవడానికి కారం కోసం వేసి మొత్తానికి అయితే కాలేయి వేగాయి. ఒకసారి కలుపుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఈ పక్కకు తీసుకొని పక్కకు పెట్టేసా. ఇంకా తర్వాత పెనం పెట్టాను. పెనం పెట్టి మళ్ళీ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాను, గోల్డ్ ఆయిల్. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు, ఏం కాదు, పరకేమి ఉండదు, బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేగేంత వరకు చూశాను. చూసిన తర్వాత పచ్చికాయలు వేయాలి. ఎందుకు వేయాలి పచ్చికాయలు అంటే, పచ్చికాయలకున్న పచ్చి వాసన ఉంటుంది కదా, పచ్చిగా మిరపకాయలు పచ్చిగా వాసన వస్తుంటాయి కదా, అవి పోవాలంటే ఫస్ట్ నూనెలు వేయాలి. నూనెలు వేసి కలుపుతూ ఉండాలి. అలా ఇలా ఇలా కలుపుతూ ఉంటే ఆ వాసన పోయేంత వరకు కొంచెం ఒక 15 సెకండ్స్ వరకు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆ పచ్చి వాసన పోతే మనకు టేస్ట్ వస్తుంది, మిరపకాయల వాసన వస్తుంది కదా, ఆ వాసన పోవాలంటే నూనె వేసి ఇట్లా చేయాలి, కలుపుతూనే ఉండాలి. కొంచెం వేగేంత వరకు ఒక 15 సెకండ్స్ వరకు ఉన్న తర్వాత మన గోంగూర ఆకులు కూడా తీసుకొచ్చి వేయాలి. అదే ఆ గోంగూర ఆకులు తీసుకొచ్చి వేసిన తర్వాత ఒక మంచిగా చూసి వేయాలి. ఇట్లా ఇట్లా జీలకర్ర ఇచ్చినట్టు విడదీసినట్టు వేయాలి. ఆకులు అతుక్కొని ఉంటాయి కదా, అవి విడదీసుకుంటే వేయాలి. వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ వాసన పోవడం కోసం ఆ మిరపకాయలు కింద ఉన్నాయి కదా, ఆ వాసన పోవడం కోసం మీనికలు వేసాను. వేసిన తర్వాత వీటిని కలుపుకోవాలి, నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే కింది నుంచి పైకి ఇట్లా కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి. మెల్లగా కలుపుకోవాలి, తొందరపడద్దు, మెల్లగా కలుపుకోవాలి. గోంగూర ఆకు తొందర ఉడికిపోతుంది కాబట్టి, కింద మిరపకాయలు ఉడకవు కాబట్టి వాటి కోసమైనా మెల్లగా కలపాలి. కొంచెం అటు ఇటు గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. మిరపకాయలు కూడా బాగా కలపాలి. అలా గ్యాస్ అనేది ఆ మంట అనేది ఎక్కువ పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకో మాడిపోతుంది. ఎందుకంటే అందులో మన వాటర్ వేయం కదా, ఆ గోంగూరకైతే ఎలాంటి వాటర్ ఉంటాయో అవి వాటితోనే ఉడికిస్తాం మనము. ఇది రెస్టారెంట్ స్టైల్ వచ్చేస్తామని. మరి ఇక ఈ స్టైల్లో మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. కానీ స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఏదో ఈ సోది చెప్తుండు ఇంత లెంత్గా ఉంది అని అనుకోకండి. నేను చేసేది బ్రహ్మాండంగా చేస్తాను, ఏ వంట అయినా చేస్తాను. మీకు కావాలంటే మీకు ఏవేవి కావాలో నా కామెంట్లు చేయండి, నేను చేసి పెడతాను. ఇలా కలుపుకోవాలి. ఎందుకు కలుపుకోవాలంటే ఆ పచ్చి వాసన ఉంటుంది, ఆకుకైనా మిరపకాయలకైనా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. కానీ మీరు గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకో మాడిపోతే టేస్ట్ ఉండదు. ఏదానికైనా ఏ కర్రీకైనా టేస్ట్ ఉండదు. కానీ ఈ గోంగూర పచ్చడి మస్తు ఉంటుంది. నేను చేసే విధానం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది నాతో చేపించుకున్నారు, తిన్నారు. కానీ చాలామంది అడుగుతున్నారు, అన్నా నువ్వు ఒకసారి వీడియో పెట్టొచ్చు కన్నా, ఎలా చేస్తావు వీడియో పెట్టానంటే, అరే బాబు నేను వీడియో పెట్టలేను, నాతోని కాదంటే వాళ్ళ బలవంతంతో ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. చూద్దాం ఎలా చాలామందికి తెలవాలని పెడుతున్నాను. ఈ ఫ్లేవర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి, కానీ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, మాడనీయద్దు. మాడనిస్తే టేస్ట్ అనేది రాదు గోంగూరకు. GonguraKaram అంటాం మేము, కానీ కొందరు పచ్చడి అంటారు, కొందరు ఒక్కొక్క రకాల పిలుస్తారు. మేము గోంగూర కారం చేసే పద్ధతి ఇలా ఉంటుంది. మా తెలంగాణ స్టైల్ అయితే మరి ఇట్లే చేస్తాం వంటలు. నేను రెస్టారెంట్లో చేస్తాను, ఫంక్షన్లో చేస్తాను, చాలా బ్రహ్మాండంగా చేస్తాను వంటలు. మీకు కావాలంటే చెప్పండి. ఈ గోంగూర మొత్తం ఆ వాటర్ అనేది ఉంది కదా, ఆకులో వచ్చిన రసం అనేది కొంచెం ఉడకాలి. ఉడికితే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఆ పచ్చికాయలు కూడా ఉన్నాయి కదా, ఆ స్మెల్ రాకుండా కొంచెం ఉడికియాలి. ఉడికించిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇట్లా దగ్గర అవుతుంది. దగ్గర అయిన తర్వాత మనం కావాల్సిన అందులో ఏమేమి వేయాలో చెప్తాను చూడండి. పసుపు ముందుగా ఇట్లా చేసుకున్న తర్వాత ఒక్క సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని చూడండి, తగినంత సాల్ట్ వేసుకోండి, చెప్పలేము మీకు ఎంత పడుతుందో చూసి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ కలపాలి. ఎందుకు సాల్ట్ లేట్ వేసిందంటే పచ్చివాసన మిరపకాయ గోంగూర పోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేస్తే వాటికి బాగా అంటుకుంటుంది, ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు బాయ్. ఇక పచ్చివాసన పోయింది కదండి, పసుపు వేసుకోవాలి. మీదకి వెళ్ళి పసుపు వేసుకుంటే బాగుంటుంది. పసుపు వేసుకొని మెల్లగా కలపాలి, బాగుంటుందని కానీ పసుపు వేయాలి, మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. పసుపు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పసుపు మగ్గేంత వరకు కలుపుతూనే ఉండాలి, బాగా కలపాలి. అంటే బాగా కలపాలంటే కిందేసి కలిపారు మీదేసి కలిపారు, నిదానంగా మెల్లగా కలపాలి. ఎందుకంటే అడుగు పట్టనీయదు, అంటే మాడిపోతుంది. ఆ మాడనీయదు ఎప్పుడైనా, ఏ కూర అయినా సరే నేను చెప్తున్నాను, మాడిపోయిందంటే ఆ టేస్ట్ అనేది వేస్ట్ అయిపోతుంది. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, మంచిగా కలపాలి. అది ఉడికేంత వరకు కలుపుతూనే ఉండాలి, కొంచెం ఉడికేంత వరకు. ఆ వాసన ఏది ఉండొద్దు, వాసన రావద్దు. పసుపు వాసన అయినా, అది మిరపకాయల వాసన అయినా, గోంగూర వాసన అయినా ఏది రావద్దు. ఆ వాసన రాకుండా ఉడికియాలి. లో ఫ్లేమ్లో పెట్టి అట్లా ఉడికియాలి. ఉడికిన తర్వాత మనం ఏం చేసుకోవాలి, అది పక్కన పెట్టుకొని పల్లీలు తీసుకోవాలి. పల్లీలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి, అంటే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ పల్లీలు చూడండి ఎంత విధిగా వేయించినా చూస్తుంటే బాగా నోట్లో వేసుకొని ఊరు అనిపిస్తుంది పల్లీలు. ఆ విధంగా పల్లీలు తీసుకొని ఆ మిక్సీ దాంట్లో గ్రైండ్లో వేసి ఒక మిక్సీ చేసిన. కానీ ఇది కూడా ఏంది సన్న పొడిలాగా పట్టొద్దండి, కొంచెం బద్దలు బద్దలు ఉండే విధంగా చూడాలి. కానీ సన్నం పడితే మాత్రం టేస్ట్ అనేది రాదు. ఈ పల్లీలు పట్టే విధానం కూడా చాలా బ్రహ్మాండంగా పట్టాలి. అట్లయితేనే మీ గోంగూర అనేది గోంగూర టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టినా కాబట్టి ఉడుకుతూ ఉంది. దాన్ని బంద్ చేద్దాం. బంద్ చేసి మిరపకాయలు ఉన్నాయి చూడండి, ఎక్కడైనా మాడిపోయిందా మీకు అనిపిస్తుందా? ఎక్కడ మాడాలి, ఆ మాడకుండా జాగ్రత్తతో ఎప్పుడైనా ఏ వంట చేసినా పక్కన ఉండే దగ్గరుండి జాగ్రత్తగా వంట చేయాల్సి వస్తుంది. ఎక్కడ మాడనీయద్దు. మనము మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీలకు ఈ మీరు లెంత్ అవుతుందని ఫీల్ కాకండి. చూడండి, ఈ మిక్సీ ఈ విధంగా పట్టిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి ఆ మిక్సీలో. కానీ మొత్తం వేసుకోకండి, ఓన్లీ మిరపకాయలు మరీ మరీ వెతికి వెతికి మిరపకాయలు మాత్రమే వేయాలి అందులో. అట్లా మిరపకాయలు మాత్రమే వేయాలి. మన గోంగూర ఉంది కదా మొత్తం కలిపేద్దాం అంటే ఖరాబ్ అవుతుంది, నిజం చెప్తున్నా, ఖరాబ్ అవుతుంది. చేయడం ఆ టేస్ట్ అనేది రాదు మీకు. గోంగూరలు ఎప్పుడు ఆ టేస్ట్ రాదు. విడదీయాలి. విడదీసిన తర్వాత వాటిని ఒక్కొక్కటి వేరే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసారనుకో ఈ వీడియో మీకు ఏ మాత్రం అర్థం కాదు. గోంగూర కారం టేస్ట్గా రావాలంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో రావాలన్నా ఫంక్షన్ హాల్ స్టైల్లో రావాలంటే గోంగూర ఈ విధంగా చేసుకోవాలి, బ్రహ్మాండంగా వస్తుంది. చూడండి, ఒక్కొక్కటి తీసి వేస్తున్నాను. ఇంత లెంత్ పెట్టిండు వీడియో చూడలేకపోతున్నాం అనుకుంటున్నాం, కానీ ఇలాంటి లెంత్ వీడియో మీరు చూస్తేనే, ఆ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీ GonguraKaram ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎంత బ్రహ్మాండంగా చేయాలి, మన రెస్టారెంట్ స్టైల్ ఏ విధంగా చేయాలి అనేది నేను మా ఇంట్లో చేసి చూపిస్తున్నాను మీకోసము. రెస్టారెంట్లో చేసేది చేయనియరు కాబట్టి అక్కడ ఇంట్లో చేసి ఈ విధంగా చేయాలి, రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా చేయాలి, పబ్లిక్ చెప్పాలి, అడుగుతున్నారు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, అట్లా మిరపకాయలు అన్నీ ఏరుకోవాలి. ఏరుకున్న పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, సన్న ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు వేయాలి. ఫస్ట్ ఆవాలు ఎందుకు వేయాలంటే అవి కొంచెం లేటుగా కాగుతాయి కాబట్టి నూనె కాగిన తర్వాతనే, నూనె కాగిందా కాగలేదు చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న మెల్లగా వేసుకొని అవి వేగేంత వరకు కొంచెం చూసుకోవాలి. మాడిపోతే టేస్ట్ అయితే రాదు. ఎప్పుడైనా పోసు వేసాం కదా, ఆ పోసులో వాసన వచ్చిందనుకో ఎప్పుడు టేస్ట్ అనేది రాదు, ఎప్పుడు టేస్ట్ అనేది రాదు. చూసుకోవాలి. బాగా చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, జీలకర్ర వేయాలి. అది కొంచెం వేగిందంటే జీలకర్ర వేసేసేయాలి. జీలకర్ర వేసినాక అవి కూడా చూసుకోవాలి, మాడిపోతాయి. మాడిపోతే ఏ పోసు వేసినా చెప్తున్నా, ఏ వంటకి ఏ పోసు వేసినా మాడనియొద్దండి. తర్వాత మిరపకాయలు వేసుకోవాలి, ఎండు మిరపకాయలు. ఎండు మిరపకాయలు వేసుకున్న తర్వాత కొంచెం ఏగనియాలి. వాటిని బాగా ఏగనిస్తే బ్రహ్మాండంగా వస్తుంది. అందులో ఏం చేయాలంటే మనము కరివేపాకు ఉంటుంది కదండి, అది వేగినాకనే వేయాలి, వేగకముందు వేయద్దు, ఖరాబ్ అవుతుంది. కింద వేగిన తర్వాత మిరపకాయలు అవన్నీ వేగిన తర్వాతనే కరివేపాకు వేసి కలపాలి. కొంచెం నాకు ఫస్ట్ వీడియో కాబట్టి మాట్లాడడానికి రావట్లేదు సరిగా. డైలీ డైలీ వీడియో మీకు ఏం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను. వంటలు ఏ విధంగా చేయాలి, బిర్యానీ అయినా ఏదైనా. ఈ విధంగా వేగిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర తీసుకొచ్చి ఇందులో వేయాలి, పోసులు వేయాలి. పోసులు వేసినాక కలపాలి. కొంచెం కిందికి పైకి కొంచెము కలపాలి. అట్లా మెల్లగా కలపాలి. ఏంటంటే మనం ఎక్కడ వాటర్ అనేది వేయలేదు గోంగూరలో, చూపించాను కదా, వాటర్ అనేది ఎక్కడ వేయలేదు. గోంగూర స్టైల్ ఇది, ఇది రెస్టారెంట్ స్టైల్లో చేస్తాను నేను బాగా. మీకు ఏ విధంగా చేయాలన్నా గోంగూర పచ్చడి ఆ విధంగా చేస్తాను. ఇంకో స్టైల్ కూడా ఉంటుందండి, ఇది గోంగూర అన్నీ వేసి కలిపి చేస్తారు, కానీ ఆ స్టైల్ బాగుండదు. ఈ స్టైల్ బ్రహ్మాండంగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైలు.